హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రపంచ కప్పు రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్పు మరి త్వరగా ఉండే నేపథ్యంలో ఎలాగైనా కూడా టీమిండియా స్టార్ ఆటగాళ్ళైనటువంటి రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ తప్పకుండా ఆ యొక్క సిరీస్ను ఆడి ఘనంగా వాళ్ళు వీడ్కోలు ఇవ్వాలని చెప్పి చూస్తున్నారు. ఇక ఈ క్రమంలో బీసీసీఐ పెద్దలు, అదేవిధంగా బీసీసీఐ చీఫ్ కూడా మరి వీరిని కొనసాగించాలా వద్దని చెప్పి ఎట్టకేలకు వాళ్ళకి ఆలోచన వచ్చినప్పటికీ, అయితే గత సిరీస్లో ఆస్ట్రేలియా సిరీస్లో అద్భుత ఫామ్ను కనబరిచిన ఈ స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా ఉంటారని చెప్పి కూడా అభిమానులు అనుకున్నారు. అయితే వాస్తవానికి బీసీసీఐ ఇప్పుడు పెట్టిన కండిషన్ చూసుకున్నట్టయితే ఒక్కసారిగా అయితే ఈ స్టార్ ఆటగాళ్ళు ఇద్దరు మరి ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఏడు ఉన్న నేపథ్యంలో తక్కువ వన్డేలే, కేవలం ఏడు వన్డేలు ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా ఈ స్టార్ ఆటగాళ్ళు మరి లోకల్ మ్యాచ్లో అంటే దేశవాళీ క్రికెట్లో ఇద్దరు ఆడాలని చెప్పి కండిషన్ పెట్టిందట. అయితే ఈ మేరకు ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా ఆడదామని చెప్పి కూడా చెప్పిందంట. ఏదేమైనా కూడా ఈ స్టార్ ఆటగాళ్ళు ఇద్దరు కూడా మరి దేశవాళీ క్రికెట్లో ఆడి తమ ప్రతిభను మరి ఎంతో ఉన్నప్పటికీ ఆ ప్రతిభను ఇంకా మెరుగుపరుచుకొని తప్పకుండా మరి రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు వాళ్ళిద్దరు కూడా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్కు ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు మెయిన్ అట్రాక్షన్ నేపథ్యంలో తప్పకుండా ఈ స్టార్ ఆటగాళ్ళు ఇద్దరు తప్పకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. ఒక ఇద్దరు కెప్టెన్లు అయినటువంటి ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు గత మరి మ్యాచ్లలో అద్భుత ఫామ్లోకి వచ్చినప్పటికీ ఆ ఫామ్నే తప్పకుండా రాబోయే సిరీస్లలో కంటిన్యూ చేయించుకొని అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్కు ఘనమైన ఫామ్లో ఘనంగా మరి కప్పును అందించి సగర్వంగా రిటైర్మెంట్ కావాలని చెప్పి ప్రతి క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.